తిథి భోజన్ అంటే శుభదిన్ భోజన్ను మన పాఠశాలలో ఏర్పాటు చేసినప్పుడు దానికి సంబంధించి ఫోటోను మనం ఐఎంఎస్ యాప్లో కూడా మనం క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఐఎంఎస్ యాప్లో ఈ శుభదిన్ భోజన్కి సంబంధించి ఆ ఫోటోని ఏ విధంగా క్యాప్చర్ చేయాలి, ఆ ఆప్షన్ ఎక్కడ ఉంటుందనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఐఎంఎస్ యాప్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ P M Poshan mid day meals ఉంది కదా, దీంట్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. నెక్స్ట్ హెచ్ఎం సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఈ హెచ్ఎం సర్వీసెస్లోనే మనం కిందకి జరిపితే ఇక్కడ శుభదిన్ భోజన్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయాలి. ముందుగా మనం ఇక్కడ ఫోటో క్యాప్చర్ చేయాలంటే మనం పిఎం పోషన్ సైట్లో కంపల్సరీగా ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ని సబ్మిట్ చేయాలి. పిఎం పోషన్ ఎండిఎం సైట్లో ఏ విధంగా ఈ శుభదిన్ అంటే తిథి భోజన్ సంబంధించి ఆ వివరాలను ఆ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేయాలనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. ఆ వీడియో వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ముందుగా పిఎం పోషన్ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనం ఐఎంఎస్ యాప్లో ఏ రోజైతే మనం ఈ భోజన్ని మనం ఏర్పాటు చేస్తున్నామో ఆ రోజు ఐఎంఎస్ యాప్లో ఈ ఆప్షన్లోకి రావాల్సి ఉంటుంది, శుభదిన్ భోజన్ డీటెయిల్స్. నెక్స్ట్ ఈ విధంగా మనకు వస్తుంది. మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటాం కదా పిఎం పోషన్ సైట్లో, అలా అక్కడ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ Shubhdin Bhojan provided yes or no అని చెప్పి అడుగుతుంది. ఇక్కడ మనం ఎస్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఈ శుభదిన్ భోజన్ని మనం ఏ రోజు అయితే ప్రొవైడ్ చేసామో ఆ రోజు డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ నంబర్ ఆఫ్ పర్సన్స్, ఎంతమంది విద్యార్థులు అయితే ఈ భోజన్ని తీసుకున్నారో ఆ నంబర్ ఆఫ్ పర్సన్స్ ఇక్కడ స్టూడెంట్స్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ ఇమేజ్ మీద క్లిక్ చేసేసి మనం ఆ ఫోటోని క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఇంతటితో ఈ ఫోటో అనేది ఐఎంఎస్ యాప్లో సబ్మిట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా పిఎం పోషన్ సైట్లో ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఇక్కడ మనకి ఈ వివరాలు అనేవి చూపిస్తాయి. లేదంటే నో డీటెయిల్స్ ఫౌండ్ అని చెప్పేసి మనకి చూపించడం జరుగుతుంది. కాబట్టి ముందుగా పిఎం పోషన్ సైట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత మనం ఐఎంఎస్ యాప్లో ఆ వివరాలు కనిపిస్తాయి. తర్వాత ఫోటో అనేది క్యాప్చర్ అనేది చేస్తూ ఉంటుంది. ఈ విధంగా ఐఎంఎస్ యాప్లో హెచ్ఎం సర్వీసెస్లో శుభదిన్ భోజన్ డీటెయిల్స్లో మనం ఈ విధంగా ఈ తిథి భోజనాలకు సంబంధించి ఆ ఫోటోను కూడా ఐఎంఎస్ యాప్లో కంపల్సరీగా క్యాప్చర్ అనేది చేస్తూ ఉంటుంది.